Christmas అనగానే స్టార్ పెడతారు కదా ఎవరైనా. సైజెస్ వచ్చేసి ఇందులో మనకి 79, 99 నుంచి మనకి ఇట్లా బిగ్ సైజ్ కావాలనుకుంటే బిగ్ సైజ్ పేపర్ టైప్ లో మంచి డిజైన్ తోటి ఇచ్చారు. కొంచెం యూనిక్ గా మనకి Christmas థీమ్ కి తగ్గట్టు స్టార్స్ కావాలంటే ఇలా కూడా అవైలబుల్ ఉన్నాయి. Christmas ట్రీస్ కి మనకి ఇట్లా స్కూల్లో థీమ్స్ కానీ పిల్లలకు కానీ ఆడుకోవడానికి మన దగ్గర 1 ఫీట్ నుంచే స్టార్ట్ ఉంటుందండి. స్నో మోడల్లో నార్మల్ కాకుండా కొంచెం బుషిగా కావాలి, కొంచెం రిచ్ లుక్ గ్రాండ్ లుక్ కనిపించాలనుకునే వాళ్ళకి ఇలాంటి మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 6 ఫీట్ ట్రీ కూడా అవైలబుల్ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి 6 ఫీట్, చాలా బుషిగా బాగుంటుంది. ఇంకా తక్కువ ప్రైస్. శాంటాక్లాస్ ట్రీ వచ్చేసి మన దగ్గర 2 సైజెస్ లో అవైలబుల్ ఉంది. పిల్లలకి మనకి Christmas పార్టీ జరుపుకునేటప్పుడు పిల్లలు కానివ్వండి పెద్దవాళ్ళు కానివ్వండి శాంటా క్యాప్స్ ఇట్లా మనకి పెట్టుకోవడానికి మాస్క్ చాలా బాగుంటుంది. గార్లాండ్స్ చూస్తున్నాం చూడండి. Christmas కి ఇట్లా డెకోర్ చేసుకునే గార్లాండ్స్ అయితే చాలా బాగుంటాయి. హ్యాంగింగ్ గార్లాండ్స్. Christmas లోనే రీత్ అంటారు, ఈ రింగ్ ని రీత్ అంటారండి. ChristmasTreeDecor చేసుకోవడానికి చాలా నంబర్ ఆఫ్ వెరైటీ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి. Hello hi, welcome to Big Mart అండి. మన బిగ్ మార్ట్ లో వచ్చేసి ఇప్పుడు కంప్లీట్లీ మనకి Christmas కదా, Christmas వైబ్స్, మంచి Christmas కలెక్షన్ అయితే చూడబోతున్నాం. ఫస్ట్ మన బిగ్ మార్ట్ లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? లొకేషన్ వచ్చేసి మనకి ఉప్పల్కి దగ్గరలో ఉంటుంది, చిలకనగర్ లో అయితే ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9కి అయితే ఓపెన్ అవుతుంది, నైట్ 10 వరకు ఉంటుంది. హాలిడేస్ అంటూ ఏం లేవు, ఎప్పుడైనా సరే మీరు రావచ్చు. మీకు ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి మాత్రం మీరు వాట్సాప్ చేయొచ్చు. ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీయొచ్చు. లోకల్లో ఉన్న వాళ్ళకైతే ఆన్లైన్ ఫెసిలిటీ అయితే కంపల్సరీ ఉంటుంది. మాక్సిమం ఒకసారి స్టోర్ కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. చాలా కలెక్షన్ అనేది చూడొచ్చు. వీడియోలో అన్ని చూపించలేము కాబట్టి ఇప్పుడు డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి మనం స్టార్స్ అయితే చూసేస్తున్నాం చూడండి. ఫస్ట్ అయితే Christmas అనగానే స్టార్ పెడతారు కదా ఎవరైనా. ఈ స్టార్ వచ్చేసి మనకు ఓన్లీ 15 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది వర్క్ పర్పస్, మనకి office, banks, college, whatever function, అదే మనకి షాపింగ్ మాల్స్లలో డెకోర్ చేయడానికి చాలా బాగుంటుంది. జస్ట్ 15 రూపీసే పడుతుంది. ఇవి బల్క్లో మనకి కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి కొంచెం షైనీగా కలర్ఫుల్గా కావాలనుకున్న వాళ్ళకి ఇందులో కలర్ కాంబినేషన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది సిల్వర్ కలర్ వచ్చేసి ఓన్లీ 20 రూపీస్ మాత్రమే. ఇందులో వచ్చేసి మనకి పింక్, మెరూన్, ఇట్లా రెడ్, ఈ సిల్వర్ కలర్లో అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ 20 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ సైజ్ వచ్చేసి మనం చూస్తున్నాం. ఇది వచ్చేసి ఈ స్టార్ వచ్చేసి 40 రూపీస్కే వచ్చేస్తుంది మనకి. ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. జస్ట్ 40 రూపీసే. ఇందులో కూడా మనకు సైజెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. సైజెస్ వచ్చేసి ఇందులో మనకి 79, 99 నుంచి మనకి ఇట్లా బిగ్ సైజ్ కావాలనుకుంటే బిగ్ సైజ్ ఇది వచ్చేసి మనకి 199 రూపీస్ మాత్రమే ఓన్లీ. ఈ స్టార్ అయితే చూస్తున్నారు కదా మీరు, కొంచెం పేపర్ టైప్లో మంచి డిజైన్ తోటి ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి జస్ట్ ఓన్లీ 149 రూపీస్ మాత్రమే పడుతుంది. ఈ శాంటా Christmas తాతది మనకి ఈ స్టార్ వచ్చేసి ఓన్లీ 249 రూపీస్కే వచ్చేస్తుంది. ఈ గ్రీన్ కలర్ స్టార్ చూస్తున్నట్టయితే గ్రీన్ కలర్ వచ్చేసి ఓన్లీ 199 రూపీస్ మాత్రమే. కొంచెం యూనిక్గా మనకి Christmas థీమ్కి తగ్గట్టు స్టార్స్ కావాలంటే ఇలా కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇట్లా మన మేరీ మాతతోటి మనకి ఇట్లా ఇది వచ్చేసి మనకి 249 రూపీస్కే వచ్చేస్తుంది. ఇంకొంచెం డిజైన్గా కలర్ఫుల్గా కావాలనుకుంటే ఈ స్టార్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 349కి వచ్చేస్తుంది. ఈ శాంటా స్టార్ కూడా వచ్చేసి మనకి 349కే వచ్చేస్తుంది. ఇలాంటి స్టార్స్ కూడా మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంటాయి. స్టార్స్ అయితే చూసేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి Christmas ట్రీస్. Christmas ట్రీస్కి మనకి ఇట్లా స్కూల్లో థీమ్స్ కానీ పిల్లలకు కానీ ఆడుకోవడానికి మన దగ్గర 1 ఫీట్ నుంచే స్టార్ట్ ఉంటుందండి. ఈ 1 ఫీట్ది మనకి ప్రైస్ వచ్చేసి జస్ట్ 49 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ 2 ఫీట్ది వచ్చేసి మనకి 149 రూపీస్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ 3 ఫీట్ది వచ్చేసి 249 రూపీస్కి వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ మన దగ్గర 4 ఫీట్ అవైలబుల్ ఉంటుంది. 4 ఫీట్ కూడా 399 రూపీస్కే వచ్చేస్తుంది. 5 ఫీట్ వచ్చేసి మనకి ఇది 5 ఫీట్ ట్రీ చూస్తున్నారు కదా, నార్మల్లో మనకి ఓన్లీ 650 రూపీస్కే వచ్చేస్తుంది. మనకు లాస్ట్ ఇయర్ కంటే చాలా ప్రైజెస్ ఇంకా తక్కువ అయ్యాయి. మనకి ఇందులో స్నో మోడల్ చూస్తున్నాం. స్నో మోడల్లో నార్మల్ కాకుండా కొంచెం బుషీగా కావాలి, కొంచెం రిచ్ లుక్ గ్రాండ్ లుక్గా కనిపించాలనుకునే వాళ్ళకి ఇలాంటి మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో స్టార్టింగ్ వచ్చేసి మనకి 2 ఫీట్ మనకి స్నో ట్రీ వచ్చేసి మనకి 499 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇందులోనే మనకి 3 ఫీట్ కూడా అవైలబుల్ ఉంటుంది. 3 ఫీట్ వచ్చేసి 699 రూపీస్కి వచ్చేస్తుంది. ఈ 4 ఫీట్ ట్రీ వచ్చేసి మనకి 1199 రూపీస్కి వచ్చేస్తుంది. ఇందులో 5 ఫీట్ కూడా అవైలబుల్ ఉంటుంది. 5 ఫీట్ వచ్చేసి మనకి 1499 రూపీస్కి వచ్చేస్తుంది. స్నోలోనే మనకి 6 ఫీట్ ట్రీ కూడా అవైలబుల్ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి 6 ఫీట్, చాలా బుషిగా బాగుంటుంది. ఇంకా తక్కువ ప్రైస్ కంపేర్ టు బయట కంపేర్ చేస్తే తక్కువ ప్రైస్లోనే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి 1999 రూపీస్కి 6 ఫీట్ స్నో మోడల్ ట్రీ వచ్చేస్తుంది. మనం వచ్చేసి ఇప్పుడు శాంటాక్లాస్ ట్రీస్ అయితే చూస్తున్నాం చూడండి. శాంటాక్లాస్ ట్రీ వచ్చేసి మన దగ్గర 2 సైజెస్లో అవైలబుల్ ఉంది. ఇది కూడా మనకి బల్క్ క్వాంటిటీ ఎంత కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ 20 రూపీస్ మాత్రమే. ఫస్ట్ సైజ్ వచ్చేసి 20, నెక్స్ట్ సైజ్ వచ్చేసి 29 రూపీస్కి వచ్చేస్తుంది మనకి. ఇట్లా వెల్వెట్ క్లాత్లో కూడా మనకి శాంటా క్యాప్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కూడా మనకి 2 సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. 39, 49 రూపీస్కి వచ్చేస్తుంది. ఫ్యాన్సీ లుక్ తోటి మనకి శాంటా క్యాప్స్ కావాలనుకుంటే ఇలాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయి. 119 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి పిల్లలకి మనకి Christmas పార్టీ జరుపుకునేటప్పుడు పిల్లలు కానివ్వండి పెద్దవాళ్ళు కానివ్వండి శాంటా క్యాప్స్ ఇట్లా మనకి పెట్టుకోవడానికి మాస్క్ చాలా బాగుంటుంది. ఓన్లీ 10 రూపీస్కే 1 పీస్ పడుతుంది. మనకి 10 పీసెస్ ఉన్న ప్యాకెట్ వచ్చేసి ఓన్లీ 99 రూపీస్కే వచ్చేస్తుంది ప్యాకెట్లో. నెక్స్ట్ మనకి శాంటా గెటప్ కూడా అవైలబుల్ ఉంటుందండి. శాంటా గెటప్ వచ్చేసి మనకి ఇట్లా మనకి శాంటా గెటప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 119 రూపీస్ పడుతుంది. మనకి మాస్క్ విత్ ఇంకా cap, Santa mask with cap, ఇది కూడా వచ్చేసి మనకి 120 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి గార్లాండ్స్ చూస్తున్నాం చూడండి. Christmas కి ఇట్లా డెకోర్ చేసుకునే గార్లాండ్స్ అయితే చాలా బాగుంటాయి. Hanging garlands starting price only 20 rupees. ఇవి వచ్చేసి ఓన్లీ 20 రూపీసే మనకి. ఈ సిల్వర్ అయినా ఓన్లీ 20 రూపీస్కే వచ్చేస్తుంది. మల్టీ కలర్ అయినా ఓన్లీ 20 రూపీస్ మాత్రమే. ఇది మనకి బిగ్ సైజ్లో ఇట్లా కొంచెం బుషిగా ఉండే మనకి గ్రీన్ కలర్ గార్లాండ్స్ కావాలనుకుంటే 49 రూపీస్కి వచ్చేస్తుంది. వైట్ అయినా సరే మనకి 49కే వచ్చేస్తుంది. ఇందులో చాలా మల్టిపుల్ కలర్ ఆప్షన్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇలా కలర్స్ అయితే చూస్తే మనకి ఇట్లా గోల్డెన్ కలర్, ఇట్లా మెరూన్, రెడ్, బ్లూ, మల్టీ కలర్స్లలో ఇట్లా వైట్, ఇంకా వైట్ శాంటా వచ్చి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మనకి 49, 59, 69 ఈ ప్రైజెస్లో ఈ Christmas గార్లాండ్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఈ గార్లాండ్స్ వచ్చేసి మనకి గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో ఉన్నాయి. చాలా బాగుంటుంది. 6 ఫీట్ హైట్ ఉంటుంది. ఓన్లీ 35 రూపీస్కి మాత్రమే వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ ఇట్లా సిల్వర్ కలర్లో మనకి 49, ఇట్లా కొంచెం హెవీగా బుషీగా థిక్నెస్ తోటి ఉన్నాయి కావాలనుకుంటే ఇది వచ్చేసి మనకి 70 రూపీస్కి వన్ పీస్ అనేది పడుతుంది. ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. స్టోర్కి వస్తే ఒకసారి విజిట్ చేయండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఎన్ని పీసులు కావాలో చెప్తే కూడా మేము పంపిస్తాం లోకల్లో ఉంటే. నెక్స్ట్ వచ్చేసి Christmas లోనే రీత్ అంటారు. ఈ రింగ్ని రీత్ అంటారండి. ఈ రీత్ ప్రైజెస్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ మనకి 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మనకి ఇట్లా కొంచెం సిల్వర్లో ఫ్యాన్సీలో కావాలనుకుంటే ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇందులో మనకి స్నో టైప్లో ఇట్లా కొంచెం రిబ్బన్ టైప్ మనకి కావాలనుకుంటే ఇది వచ్చేసి మనకి 129కే వచ్చేస్తుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేసి మనకి ఇట్లా స్టార్లో మనకి ఇందులో గోల్డ్, మెరూన్, సిల్వర్ అవైలబుల్ ఉంటుంది. 159 రూపీస్కి వచ్చేస్తుంది. ఇంకా బిగ్ సైజ్ ఇట్లా మనకి బిగ్ సైజ్ రింగ్ మోడల్ ఇచ్చారు. ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ 159 రూపీస్కే వచ్చేస్తుంది. ఇట్లా మనకి ట్రీ మోడల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ట్రీ మోడల్ వచ్చేసి ఇది వచ్చేసి 250 రూపీస్కే వచ్చేస్తుంది. ఇందులోనే కొంచెం హెవీగా కావాలి థిక్నెస్ తోటి అనుకుంటే ఇలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 449 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి 549 రూపీస్. మనం నెక్స్ట్ Christmas ట్రీకి చిన్నగా డెకరేట్ చేసుకోవడానికి డెకోర్ ఐటమ్స్లో బెల్స్లో చూస్తున్నారు, మల్టీ కలర్ పింక్ ఇట్లా. ఈ బెల్స్ వచ్చేసి ఓన్లీ 6 రూపీస్కే వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ స్టార్స్లో కూడా మనకి గోల్డ్ ఇట్లా మెరూన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ 6 రూపీస్కే వన్ పీస్ అనేది వచ్చేస్తుంది మనకి. ఇట్లా shiny shimmer balls piece of 12 packet వచ్చేసి ఓన్లీ 49 రూపీస్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ స్టార్స్ చూస్తున్నారు. స్టార్స్ ఇవి వచ్చేసి ఈ స్టార్స్ వచ్చేసి మనకి silver or gold any one ఏదైనా తీసుకోండి 29 రూపీస్కే ఒకటి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇట్లా స్టార్స్ చిన్న చిన్న స్టార్ ప్యాకెట్స్ 49 రూపీస్కి మాత్రమే. ఈ హ్యాంగింగ్ శాంటా వచ్చేసి మనకి 199 రూపీస్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కొంచెం చిన్న చిన్న Christmas ట్రీ లాగానే గ్రీన్ ట్రీస్ లాగా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి ఈచ్ వన్ పీస్ వచ్చేసి 40 రూపీస్కే వచ్చేస్తుంది మనకి. ఇది గిఫ్ట్ పర్పస్ లాగా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ క్యాండిల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర వచ్చేసి Christmas క్యాండిల్స్ లాగా. ఇవి వచ్చేసి మనకి 25 రూపీస్కి వన్ పీస్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కేక్ మోడల్. ఇది వచ్చేసి మనకి 39 రూపీస్కే వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. లైటింగ్ కలెక్షన్ అయితే చాలా ఉంది, వన్ బై వన్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా హ్యాంగింగ్ మోడల్లోనే డెకోర్ ఐటమ్స్ చూడండి. ఇవి వచ్చేసి మనకి ప్యాకెట్లో వచ్చేసి 6 పీసెస్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి 299 రూపీస్కి ప్యాకెట్ అనేది వచ్చేస్తుంది. ఇలా గ్రీన్ కలర్లో అయినా సరే ఇవి కూడా వచ్చేసి మనకి 6 పీసెస్ అనేది ఉంటుంది. హ్యాంగింగ్ మోడల్స్లోనే మన దగ్గర ఇట్లా శాంటా టైప్లో కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 99 రూపీస్. ఇలా 1 2 3 4 5 6 7 7 మోడల్స్ లాగా శాంటా క్యాండిల్ వచ్చి 99 రూపీస్కే వచ్చేస్తుంది. ఈ స్టిక్కర్ మనకి Christmas కి మనకి డోర్కి కానీ గ్లాస్కి కానీ ఇట్లా స్టిక్ చేసుకోవడానికి Christmas స్టిక్కర్స్ 99 రూపీస్కే వచ్చేస్తుంది మనకి. ఇట్లా 2 సైడ్స్ ఉంటుంది.
నెక్స్ట్ ఇట్లా మనకి ఇది Christmas తాతతోటి మనకి ట్రీ తోటి మన స్టిక్కర్స్ అండి. ఇది కూడా 2 సైడ్స్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 120 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ChristmasTreeDecor చేసుకోవడానికి చాలా నెంబర్ ఆఫ్ వెరైటీ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి. ఇట్లా చూడండి, శాంటాస్, చిన్న చిన్న శాంటాస్ వచ్చేసి మనకి 49 రూపీస్కే వచ్చేస్తుంది. మనకి ఇట్లా శాంటా ఫేసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 59 రూపీస్కి వచ్చేస్తుంది. స్నో బాల్స్ వచ్చేసి 129 రూపీస్కి మాత్రమే. నెక్స్ట్ ఇట్లా బిగ్ సైజ్ బాల్స్, ఇది వచ్చేసి మనకి 120 రూపీస్. శాంటాస్ కావాలంటే 59 రూపీస్కి వస్తుంది. బెల్స్లో అయితే చాలా రకాల బెల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 149 రూపీస్ పడుతుంది. మనకి బెల్స్ వచ్చేసి 120 రూపీస్ నుంచి 150 వరకు బెల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. యాపిల్స్ వచ్చేసి మనకి 149 రూపీస్కే వచ్చేస్తుంది. బాల్స్లో కూడా చాలా సైజెస్ అనేది ఉంటాయి మనకి. ఈ బాల్స్ వచ్చేసి మనకి 10 to 12 pieces ఉంటాయి. బాల్స్ ప్యాకెట్ వచ్చేసి ఓన్లీ 99 రూపీస్కి మాత్రమే. ఈ చిన్న సైజు బెల్స్ మనకి 159, 169 ఈ టైప్లో ఇందులో కూడా మనకి సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి. బిగ్ సైజ్ బెల్స్ కావాలనుకుంటే ఇట్లా మనకి ఇది వచ్చేసి మనకి 12 పీసెస్ బెల్స్ ఉంటాయి. ఇది మనకి 249 రూపీస్కే వచ్చేస్తుంది. స్ట్రాంగ్గా కొంచెం హెవీగా ఉంటాయండి బెల్స్. మనకి ఎంత పెద్ద ట్రీకి పెట్టుకోవాలనుకున్నా, కొంచెం సపరేట్గా ఎక్కడ డెకరేట్ చేసుకోవాలనుకున్నా చాలా బాగుంటుంది. బెల్స్లోనే ఇంకొక మోడల్ చూడండి, మంచి గోల్డెన్ కలర్ బెల్స్ ఇచ్చారు, మేరీ Christmas అని. 6 పీసెస్ 199 రూపీస్కే వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ మనకి ఈ బెల్స్ వచ్చేసి 139 రూపీస్కే. చిన్న సిల్వర్ కలర్ బెల్ ఇట్లా వచ్చేసింది, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ట్రీస్కి పెట్టుకోవడానికి 79 రూపీస్కే వచ్చేస్తుంది. స్నో స్టిక్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇట్లా బాల్స్, ఇంకా Christmas ట్రీకి పెట్టడానికి స్టార్, ఈ స్టార్ వచ్చేసి 99 రూపీస్. నెక్స్ట్ ఇట్లా మనకి fruits, custard apple fruits type 129 rupees. ఇలా రకరకాల వెరైటీ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం మీరు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది చూడొచ్చు. మనం నెక్స్ట్ వచ్చేసి Christmas కి మనకి ఇంటిని డెకరేట్ చేసుకోవడానికి కానివ్వండి, ట్రీస్కి డెకరేట్ చేసుకునే లైట్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 25 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర. నెక్స్ట్ ఇట్లా మనం వామ్లో చూస్తున్నాం, ఇది వచ్చేసి మనకి 49 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి 79 రూపీస్. నెక్స్ట్ మనకి ఇది Christmas ట్రీకి డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, 169 రూపీస్కే వచ్చేస్తుంది. ఇందులో మల్టీ కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది మనకి. స్టార్స్ చూస్తున్నారు, స్టార్స్ కూడా ట్రీస్కి కానివ్వండి, మెయిన్ డోర్కి కానీ పెట్టడానికి చాలా బాగుంటుంది. జస్ట్ 99 రూపీస్కే వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసి మనకి 149కే వచ్చేస్తుంది మల్టీ కలర్స్లో. ఇలా ఈ బాల్స్ ఇవి కాకుండా మన దగ్గర ఇట్లా మనకి ఏ సైజులో కావాలనుకుంటే, ఎన్ని మీటర్స్ కావాలనుకున్నా కూడా, మనకి ఎక్కువ మీటర్స్ కావాలనుకున్నా కూడా ఈ టైప్లో లైట్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. చిన్న బటర్ఫ్లైస్ చూస్తున్నారు చూడండి, బటర్ఫ్లైస్ కూడా బాగుంటాయి 99 రూపీస్కే. నెక్స్ట్ ఈ మోడల్ చూస్తున్నారు చూడండి, ఇది చాలా బాగుంటుంది పెట్టడానికి మెయిన్ డోర్ దగ్గర. ఇది వచ్చేసి మనకి 169 రూపీస్ ఇలా వచ్చేస్తుంది. స్టార్స్ మనం నార్మల్ స్టార్స్ అయితే చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి ఎలక్ట్రికల్ స్టార్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర ఓన్లీ 249 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుందండి. మన దగ్గర 400, 500లోని మంచి మంచి ఎలక్ట్రిక్ స్టార్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ మనకి ఈ టైప్ స్టార్స్ కావాలనుకుంటే చూడండి, ఇది వచ్చేసి మనకి ఇందులో వామ్ ఉంటుంది, మల్టీ కలర్ కూడా ఉంటుంది. ఎలక్ట్రిక్ స్టార్ అయితే ఒక మోడల్ చూస్తారు కదా, ఇది చూడండి 249 రూపీస్. నెక్స్ట్ ఇందులో ఇది వచ్చేసి మనకి 299 రూపీస్కి వచ్చేస్తుంది. మనకి ఇది వైట్ కలర్లో ఇది కూడా వచ్చేసి 299 రూపీస్కే.
ఈ టైప్ స్టార్ కావాలనుకుంటే ఈ టైప్ స్టార్ కూడా అవైలబుల్ ఉంటుంది. 299కే వచ్చేస్తుంది. ఇవన్నీ ఎలక్ట్రికల్ స్టార్స్ అనమాట. సో ఇప్పుడైతే మన Christmas కలెక్షన్ అయితే అంతా చూసారు కదా. నెక్స్ట్ వచ్చేది మనకి 31 డిసెంబర్ సంక్రాంతి కాబట్టి మనకి దానికి సంబంధించిన కలర్ రంగోలీ గ్యాడ్జెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అవి చూసేద్దాం. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఓన్లీ కలర్ ఇట్లా ఫిల్ చేసుకొని మనకి స్ప్రింకిల్ చేసుకుంటే జస్ట్ 15 రూపీస్కే వచ్చేస్తుంది ఈ బాక్స్ వచ్చేసి. ఇందులో బిగ్ సైజ్ బాక్స్ కావాలంటే 20 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి డిజైన్స్ వేసుకునే బాక్సెస్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఈ బాక్స్ అయినా సరే వచ్చేసి మనకి ఓన్లీ 20 రూపీస్కే వచ్చేస్తుంది. ఇలా డిజైన్స్ చాలా వెరైటీ డిజైన్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ మనకి సైడ్ ముగ్గు డిజైన్స్ కావాలనుకుంటే ఇలాంటివి కూడా జస్ట్ ఇలా రోల్ చేసేస్తే చాలు, డిజైన్ అనేది వచ్చేస్తుంది 40 రూపీస్కే. ఇలా రంగోలీ గ్యాజెట్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇట్లా ఈ జాలీలు, ఈ రింగ్స్ వచ్చేసి మన దగ్గర ఓన్లీ 10 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. 10 రూపీస్. ఇది వచ్చేసి మనకి 25 రూపీస్. ఈ ట్రేస్ మనకి డిజైన్ ట్రేస్ వచ్చేసి ఓన్లీ 20 రూపీస్. ఇలాంటి రింగ్స్ అయితే చాలా వెరైటీ వెరైటీ మోడల్స్ మంచి మంచి డిజైన్స్లో అవైలబుల్ ఉంటాయి. 10 రూపీస్ నుంచి 50 రూపీస్లోనే చాలా వేరే సైజెస్ ఇంకా మంచి మంచి డిజైన్స్లో అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కలర్స్ చూస్తున్నాము, రంగోలీ కలర్స్. ఇవి క్రిస్టల్ షైనీ కలర్స్. ఇందులో కూడా మన దగ్గర 10 to 12 colours అనేది అవైలబుల్ ఉంటుంది. జస్ట్ 25 రూపీస్కే కేజీ. Christmas కలెక్షన్ అంతా చూసారు కదా. నేను నార్మల్గా వీడియోలో కొన్ని కొన్ని మాత్రం చూపించాను. చాలా హ్యూజ్ కలెక్షన్, మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ప్రైజెస్, మంచి బెస్ట్ ప్రైజెస్లో అనేది మీకు ఇస్తున్నాము. స్టోర్కి అయితే కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. ఏదైనా డౌట్ వస్తే మాత్రం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. లొకేషన్ పెట్టమన్నా కూడా పెడతాము. Christmas కలెక్షనే కాకుండా మన దగ్గర నెక్స్ట్ సంక్రాంతి కలెక్షన్, నోముల ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. స్టోర్కి వచ్చి ఒకసారి విజిట్ చేస్తే అన్ని చూడొచ్చు.